సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాలు. జగదేవ్పూర్లో ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి అభిషేకాలు, కుంకుమార్చన తదితర కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భద్రాచల సీతారాముల కళ్యాణానికి గోటితో వలిచి గ్రామ గ్రామాల నుండి పంపిన తలంబ్రాలను, కళ్యాణానంతరం భద్రాచలం నుండి పంపిన ముత్యాల తలంబ్రాలను రెండవ రామదాసుగా పేరుగాంచిన గజ్వెల్ రామరాజుచే పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఐతరాములు, సముద్రాల హరినాథ్, గుబ్బ శ్రీనివాసరావు, కుకుటపు కొండలు, మడిపడిగ శేఖర్, మడిపడిగ రాము, చిగుళ్లపల్లి వెంకటేశం, పోతుగంటి శ్రీనివాస్, పెద్ది శంకర్, రావికంటి శ్రీనివాస్, వల్లాల వెంకటేష్, అమర రామనివాస్ తదితర ఆర్యవైశ్య సోదరులు, మహిళలు, రామభక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నామమే ప్రాణంగా గత 25 సంవత్సరాల నుంచి నిర్విరామంగా గడప గడపకు రామకోటి పుస్తకాలు అందిస్తూ, రామనామాన్ని లిఖింపజేస్తూ, నేటికి 300 కోట్ల సంఖ్యను లిఖింపజేసి 1000 కోట్లకు శ్రీకారం చుట్టినటువంటి గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం యొక్క సేవలు గుర్తించినటువంటి భద్రాచల దేవస్థానము గత సంవత్సరము పిలిపించి గోటి తలంబ్రాలు, సీతారాముల వారి కళ్యాణానికి పిలిచే గోటి తలంబ్రాలను 20 కిలోలు అందించడం జరిగింది. ఆ యొక్క 20 కిలోలు కూడా గత సంవత్సరం కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం అద్భుతంగా నిర్వహించినందుకు గాను ఈ సంవత్సరం 150 కిలోల గోటి తలంబ్రాలు అందించారు. అదేవిధంగా ఆ యొక్క గోటి తలంబ్రాలు కూడా మొన్న జరిగినటువంటి సీతారాముల కళ్యాణానికి అందించాము. అనంతరము వారికి కూడా వేలాది లక్షలాది మంది పాల్గొన్న ఆ లక్షలాది మందికి కూడా భద్రాచల దేవస్థానము రామకోటి భక్త సమాజానికి క్వింటల్ అంటే 100 కిలోల ముత్యాల తలంబ్రాలు ఇవ్వడం జరిగింది. ఏ సంస్థకి ఇవ్వనటువంటి అవకాశాన్ని గజ్వేల్లోని రామకోటి భక్త సమాజానికి అందించింది. ఆ యొక్క ముత్యాల తలంబ్రాలను గ్రామ గ్రామంగా మనకు ఎవరైతే గోటి తలంబ్రాలు గ్రామ గ్రామాన మనకు ఒలిసి అందించిందో వారందరికీ కూడా రామకోటి భక్త సమాజం తిరిగి వారికి ముత్యాల తలంబ్రాలు అందించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ముత్యాల తలంబ్రాలను తీసుకున్న వారు చాలా ధన్యులు. అదేవిధంగా ఆ యొక్క రామనామాన్ని ప్రతి ఒక్కరు కూడా స్మరించాలని వేడుకుంటున్నాను. మరియు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భద్రాచల ముత్యాల తలంబ్రాలు కావాలనుకునే వాళ్ళు గజ్వేల్ రామకోటి సంస్థను సంప్రదించి పొందాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ की, జై బోలో హనుమాన్ की, జై బోలో హనుమాన్ की.
జై జై శ్రీరామ్.
ఈరోజు శుభదినం. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి మాత అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు అభిషేకాలు, పూజలు, కుంకుమార్చన మరియు పులిహోర, దద్దోజనం ఇవన్నీ వితరణ కార్యక్రమం జరిగింది. అలాగే భద్రాచల దేవస్థానం యొక్క అక్షింతల కార్యక్రమం కూడా పాల్గొనడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత అమ్మవారి జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు జగదేవ్పూర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసవి అమ్మవారి ఉదయం 5 గంటల సుప్రభాత సేవ, అభిషేకాలు, కుంకుమార్చన, అమ్మవారి పారాయణం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకొని మహిళలందరూ ఎంతో పాల్గొని ఎంతో ఉత్సాహంగా చేశారు. అమ్మవారిని తలుచుకొని అమ్మవారి అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ అందరికీ మంచి జరగాలని అమ్మవారికి పూజ చేయడం జరిగింది. అలాగే భద్రాచల దేవస్థానం వారి ముత్యాల తలంబ్రాల పంపిణీ కార్యక్రమం ఈరోజు అందరం జగదేవ్పూర్లో భక్తులందరికీ రామరాజు పంతులు గారి ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమం జరిగింది. జై వాసవి, జై జై వాసవి.
మీరు ఒకటి ఇవ్వండి.